నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna Telugu కథలు, తెలుగు స్టోరీస్. హృదయం ఊగిసలాడే నలభై ఆరో భాగం. కిరీటి నర్మద తన మనసు కష్టపెట్టుకున్న విషయం పూర్తిగా మర్చిపోయాడు తల్లి అన్న మాటలతో. అర్ణవ్ రహస్య జీవితం వెనుక కారణం తల్లి సరిగ్గా గెస్ చేసిందేమోనని అనుమానం అతని మనసును ఒక పక్క నుంచి తొలిచేస్తుంటే, ఒక పోలీస్ ఆఫీసర్ని బ్లాక్మెయిల్ చేసేంత ధైర్యం ఎవరికుంటుంది అన్న ప్రశ్న అతన్ని నమిలేస్తోంది. తను అదే పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి కావేరి సమస్యని అర్థం చేసుకోగలిగాడా అర్ణవ్? అందుకే అడిగిన వెంటనే తనకి సహాయం చేయడానికి ఒప్పుకున్నాడా? అన్ని రకాల అనుమానాలు ఒకేసారి అతని మనసులోకి ప్రవేశించేసరికి తల పగిలిపోతుందేమోనన్న అనుభూతి కలిగింది కిరీటికి. ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోవడంతో అతను మెల్లగా తన తండ్రి ఆఫీస్ రూంలోకి నడిచాడు. ప్రస్తుతం ఆ గది ఒక్కటే ఎటువంటి సందడి లేకుండా నిశ్శబ్దంగా ఉంది. అతను కుర్చీలో కూర్చుని కాళ్ళు డెస్క్ మీద తన్ని పెట్టి వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. ఒక పక్క నుంచి అర్ణవ్ సమస్య, మరొక పక్క నుంచి కావేరి సమస్య అతన్ని జీవితంలో మొదటిసారిగా భయానికి గురి చేశాయి. ఎలా తనకి ప్రాణమైన ఇద్దరిని రక్షించుకోవాలో అర్థం కావడం లేదు కిరీటికి. సన్నగా ప్రారంభమైన తలనొప్పి అంతకంతకీ ఎక్కువవుతూ తలలో ఇద్దరు సుమో రెజ్లర్స్ కొట్టుకుంటున్నట్టుగా ఉంది. నులివెచ్చని స్పర్శ నుదుటిని తాకడంతో మెల్లగా కళ్ళు తెరిచాడు కిరీటి. బాగా టెన్షన్గా ఉన్నారు, ఒక్క ఐదు నిమిషాలు కళ్ళు మూసుకోండి, తలనొప్పి చేత్తో తీసేసినట్టుగా మాయమైపోయే మ్యాజిక్ ఉంది నా దగ్గర. అతని చెవి దగ్గర నర్మద కంఠం చిన్నగా గుసగుసగా వినిపించింది. అతను ఏమీ మాట్లాడలేదు. తిరిగి వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. నర్మద ప్రెజెన్స్తోనే సగం తలనొప్పి మాయమైందని చెప్పలేదతను. అప్పుడు గుర్తొచ్చింది ఆమె మనసు తను కష్టపెట్టినట్టు. నిమ్మి పిలిచాడు. ష్, ఎంత టెన్షన్లో ఉన్నారో బాగా తెలుస్తోంది, మాట్లాడకుండా రిలాక్స్ అవ్వండి అంటూ అతన్ని ఇక మాట్లాడనివ్వలేదామె. మెల్లగా అతని భుజాలని మసాజ్ చేయడం మొదలుపెట్టింది. సరైన చోట సరైన ఒత్తిడి పెంచుతూ తన బొటనవేళ్లతో మృదువుగా నొక్కి రాస్తూ మసాజ్ మొదలుపెట్టింది. మెల్లమెల్లగా అతని భుజాలు రిలాక్స్ అయ్యాయి. ఎలా ఉంది? అతని మీదకి ఒరిగి అడిగింది అతని చెవిలో. అన్నాడు కళ్ళు మూసుకుని. మెల్లగా తన చేతులని అతని భుజాల మీద నుంచి మెడ మీదుగా చెంపల దగ్గర కొన్ని క్షణాలు ఆపి ఆ తర్వాత మెల్లగా అతని కణతల దగ్గర సున్నితంగా రబ్ చేయడం మొదలుపెట్టింది. మెల్లమెల్లగా అతనిలో టెన్షన్ ఆవిరిగా మారి శరీరాన్ని వీడి వెళ్ళిపోయిన ఫీలింగ్ కలిగింది అతనికి. ఎలా ఉంది ఇప్పుడు? ఐదు నిమిషాల తర్వాత అడిగింది. అతను ఏమీ మాట్లాడలేదు. ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుని ముందుకు లాగి తన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు.
I love you Nimmi అంటూ ఆమె గుండెల్లో తలదాచుకున్నాడు. I love you two అతని జుట్టులోకి చేతిని పోనిచ్చి మెల్లగా రాస్తూ చెప్పింది నర్మద. I'm sorry Narmada, కొన్ని క్షణాల తర్వాత అన్నాడు కిరీటి. కిరీటి, ఆ క్షణం అర్ణవ్ విషయం నాతో చెప్పనందుకు మనసు కష్టపడిన మాట నిజమే, కానీ సర్దుకున్నాను. తర్వాత మనిద్దరం ఒంటరిగా ఉన్నప్పుడు మిమ్మల్ని కుమ్మేద్దామనుకున్నా, కానీ మిమ్మల్ని ఇలా చూశాక కోపం నేనుండను బాబోయ్ అని ఎక్కడికో పారిపోయింది చిన్నగా నవ్వుతూ చెప్పింది. అతను తలెత్తి ఆమె కళ్ళలోకి చూశాడు. నిజంగానా అన్నట్టుగా. ఆమె చిన్నగా తల ఆడించింది. ఇక నుంచి మన దగ్గర ఎలాంటి రహస్యాలు ఉండకూడదు నిమ్మి అంటూ అర్ణవ్ గురించి మొత్తమంతా చెప్పడమే కాకుండా తన అనుమానాన్ని కూడా బయటపెట్టాడు కిరీటి. జాగ్రత్తగా ఆలోచించండి కిరీటి. అర్ణవ్ తన గతంలో జరిగిన సంఘటన గురించి వరి అవుతున్నాడంటే ఖచ్చితంగా మీ దగ్గరికి వచ్చే ముందే అయి ఉండాలి, లేదా మీ దగ్గరికి వచ్చాక డ్రగ్స్ లాంటివి అంటూ ఆపేసింది. కిరీటి తల అడ్డంగా తిప్పాడు. నో ఛాన్స్ నర్మదా, మా దగ్గరికి వచ్చాక వాడు క్లీన్ అండ్ ఎప్పుడూ నాతోనే ఉండేవాడు. నన్ను వదిలి ఒక్క క్షణం కూడా ఉండేవాడు కాదు. నేను అబ్రాడ్ వెళ్ళగానే వాడు పోలీస్ అకాడమీలో చేరిపోయాడు ఖచ్చితంగా చెప్పాడు కిరీటి. నాకిప్పుడు అర్థమైంది కావేరంటే మీకు ఎందుకంత ఇష్టమో అతని బుగ్గ పట్టుకుని సాగదీస్తూ చెప్పింది నర్మద. ఎందుకని? తన వేళ్లతో ఆమె మెడ మీద రాస్తూ అడిగాడతను. తనని చూస్తే మీకు అర్ణవ్ గుర్తొస్తాడు, మీ ఇద్దరి బాండింగ్ గుర్తొస్తుంది. ఇప్పుడు అర్ణవ్ మీ దగ్గర లేడు కనుక ఆ ప్రేమని కావేరి మీదకి ఛానలైజ్ చేస్తున్నారు తన ఎనాలిసిస్ని చెప్పింది అతని ముక్కు పట్టుకుని ఊపుతూ. చిన్నగా నవ్వాడు కిరీటి. తెలివైన అమ్మాయి భార్యగా వస్తే కష్టమని అందరు మగవాళ్ళు ఎందుకు భయపడతారో అర్థం కాదు నాకు. చూడు ఎంత స్మార్ట్గా నా సమస్యని సార్ట్అవుట్ చేశావో అర్ణవ్ గురించి ఆమె అన్న మాటల గురించి ఆలోచిస్తూ అన్నాడు కిరీటి. ఆమె నవ్వుతూ అతని క్రాఫ్ చెదరగొట్టి లేచి నిలబడింది. వెళ్ళకు అన్నాడు గారంగా. కిరీటి అలా అడిగేసరికి కోరిక ఉప్పెనలా పొంగింది ఆమెలో. అంతలోనే సర్దుకుంది. ఆమె వైపే సూటిగా చూస్తున్న అతనికి ఆమె కళ్ళల్లో స్పష్టంగా కనిపించింది మెరిసి మాయమైన కోరిక. అతను ఆమె చేతిని తన చేతిలో ఇరికించుకున్నాడు. ఆమె బలహీనత అర్థమైంది అతనికి. ప్లీజ్ అన్నాడు హస్కీగా. సమాధానం చెప్పలేకపోయింది నర్మద. ఆ క్షణం అన్నీ మర్చిపోయి అతని కౌగిలిలో ఒదిగిపోవాలని అనిపించింది ఆమెకి. మెల్లగా ముందుకు వంగింది. ఆమె పెదవులు అతని పెదవులను తాకేంత దగ్గరగా వచ్చాయి.
సాయంత్రం ఒక అల్లరబ్బాయితో నాకు ఎంగేజ్మెంట్ ఉంది. లేట్ అయితే ఆ అబ్బాయికి కోపం వస్తుంది. ఆ పార్టీ అయిపోయాక నన్ను ఇంటి దగ్గర కలుసుకో, అప్పుడిస్తాను నువ్వు అడిగినది అని మెరుపులా లేచి అతనికి దూరంగా పరిగెత్తింది. ఆమె బొద్దుగా ఉన్నా కానీ నీటిలో చేపపిల్లలా జారిపోగలదని తెలుసు కిరీటికి. నల్లతాచులా కదిలాడతను. అతను అంత వేగంగా కదులుతాడని ఊహించలేదామె. ఆమె తేరుకునేలోపే చెయ్యి పట్టి విసురుగా తన వైపుకు లాక్కున్నాడు. ఆ అల్లరబ్బాయి రాత్రి నీ గదిలోకి వస్తే అడిగినదిస్తావా? ఆమెని గట్టిగా హత్తుకుంటూ అడిగాడు. పెళ్ళయ్యేదాకా దూరం అని ఆ అబ్బాయి నాతో చెప్పిన గుర్తు, అతన్ని విడిపించుకోవడానికి చూస్తూ చెప్పింది నర్మద. ఎంగేజ్మెంట్ అయితే సగం పెళ్లి పూర్తయినట్టు, ఆమెని మరింత గట్టిగా పట్టుకుంటూ అన్నాడతను. సరే, ఆ అబ్బాయికి రాత్రి నేను ఒంటరిగా దొరికితే ఏది కావాలంటే అది ఇస్తాను, తల పైకెత్తి ఛాలెంజ్ చేసింది నర్మద. లిటరల్గా చెప్పాలంటే రాత్రి కాదు, అర్ధరాత్రి దాటిన దగ్గర నుంచి తెల్లవారే వరకు ఆమె మాటని సరిదిద్దాడతను. నర్మద గురించి అతనికి బాగా తెలుసు. మాటలతో జాగ్రత్తగా ఉంటాడు అందుకే అతను ఆమె దగ్గర. సరే అంటూ బలంగా అతన్ని వెనక్కి నెట్టి అక్కడ నుంచి పారిపోయింది. ఆమె తనని ఏకవచనంతో సంబోధించడం చాలా నచ్చింది కిరీటికి. ఆమె అలా ఛాలెంజ్ చేయడానికి కారణం తెలుసు అతనికి. కావేరి ఇంట్లో ఉంటుందన్న ధైర్యం. అతని బ్రెయిన్లో అద్భుతమైన ప్లాన్ రూపుదిద్దుకుంది. చిన్నగా నవ్వుకున్నాడు. నర్మదతో టైం స్పెండ్ చేయడం వల్ల పూర్తిగా రిలాక్స్ అయ్యాడతను. ఇప్పుడు అతని మనసు రెట్టించిన ఉత్సాహంతో పనిచేయడం ప్రారంభించింది. తిరిగి అర్ణవ్ గురించి నర్మద అన్న మాటలను గుర్తు తెచ్చుకున్నాడతను. అర్ణవ్ తమ ఇంటికి రాకముందు అతనికి గతం గుర్తు ఉండే ప్రసక్తే లేదు. అప్పుడు అతనికి కేవలం నాలుగేళ్లు. అంటే ఖచ్చితంగా అతను సీక్రెట్గా ఉంచుతున్నది అతని పుట్టుక గురించి అయి ఉంటుంది. ఎవరికో అతని పేరెంటింగ్ గురించి తెలిసింది. అనాథాశ్రమంలో నుంచి తెచ్చుకుని పెంచుకున్నారంటే అతను అంత రహస్యంగా తమకి దూరంగా ఉండవలసిన పని లేదు. అంటే ఎవరో అతని అసలు బర్త్ పేరెంట్స్ గురించి తెలుసుకుని ఉంటారా? వాళ్ళు సవ్యమైన వాళ్ళు కాదా? వాళ్ళు అతన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారా లేక వేరే వాళ్ళ? తిరిగి ప్రశ్నల దగ్గరే ఆగిపోయాయి అతని ఆలోచనలు. ఈసారి అతను టెన్షన్తో తలనొప్పి తెచ్చుకోలేదు. తనే స్వయంగా ఇన్వెస్టిగేట్ చేయదలుచుకున్నాడు ఈ విషయాన్ని. రేపే అతను అనాథ శరణాలయానికి వెళ్ళి ఎంక్వైరీ మొదలు పెట్టాలని నిర్ణయించుకున్నాడు. అర్ణవ్ దొరికాక తల్లి తండ్రి రెగ్యులర్గా అక్కడ విరాళాలు ఇస్తూనే ఉన్నారు. ఆ పనులు తనే చూస్తున్నాడిప్పుడు. అక్కడ ఏం చేయాలో, వాళ్లతో ఏం మాట్లాడాలో ఆలోచించుకున్నాడు కిరీటి.
కావేరి, సాయంత్రం మీ అక్క ఎంగేజ్మెంట్ పార్టీ ఉంది, నువ్వు ఇలా ఏడుస్తూ కూర్చుంటే ఎలా? చిన్నగా నిట్టూర్చి అన్నాడు అర్ణవ్ ఆమె పక్కన కూర్చుంటూ. ఏడుస్తున్న ఆమె ఠక్కున తిన్నగా కూర్చుంది. ఈ విషయం నీకెలా తెలుసు? అనుమానంగా అతని వైపు చూస్తూ అడిగింది. మీ బావేగా చెప్పాడు, వినలేదా? కనురెప్ప కూడా వేయకుండా నీట్గా అబద్ధమాడాడు తన అజాగ్రత్తకి తనని తానే తిట్టుకుంటూ అర్ణవ్. హ్యాండ్ బ్యాగ్ కోసం వచ్చానని చెప్పినప్పుడు మీ అక్క ఎంగేజ్మెంట్ శారీ మీది బ్లౌజ్ సరిగ్గా కుదరలేదని, అడ్జస్ట్మెంట్స్ కోసం టైలర్ దగ్గరికి వెళ్ళిందని చెప్పాడు కదా. ముందు రాత్రి కిరీటి తన దగ్గర అన్న మాటలని గుర్తు తెచ్చుకుంటూ అన్నాడు అర్ణవ్. ఇన్ని మాటలన్నాడా? ఏడు పాపి ఆశ్చర్యపోతూ అడిగింది కావేరి. హా అన్నాడులే. లే ఇక నువ్వు తయారవ్వు, నేను బయలుదేరతాను. ఇంకా అక్కడ ఉంటే ఇంకెన్ని అబద్ధాలు ఆడవలసి వస్తుందోనని లేచి నిలబడ్డాడు. అర్ణవ్, నాతో పార్టీకొస్తావా? మెయిన్ డోర్ వైపు వెళ్ళబోతున్న అతన్ని ఆపి రిక్వెస్ట్ చేసింది కావేరి. అర్ణవ్ పార్టీకి రావడానికి ఒప్పుకుంటాడా? తెలుసుకోవాలంటే తర్వాత ఎపిసోడ్లను వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి.